ఈ రాశుల వారు అపార కుబేరులవుతారు. 1. మేషరాశి వారికి సరైన నిర్ణయాలు తీసుకునే అలవాటు ఉంటుంది. వీరు ధనమును ఆకర్షిస్తారు. 2. వృషభ రాశి వారికి సరైన అవకాశాలు అధికంగా వస్తూ ఉంటాయి. 3. సింహరాశి వారికి ముక్కుసూటితనం ఎక్కువ. వీరికి అదృష్టం ఉండటంతో వీరు అపార ధనవంతులు అవుతారు. 4. ధనుస్సు రాశి వారికి జాతకరీత్యా దోషాలను అధిగమించే శక్తి ఉంటుంది. వీరికి ఉన్న తెలివితేటలు వీరిని కుబేరులని చేస్తాయి. 5. మకర రాశివారికి చేపట్టిన పనులు కలిసి చక్కగా ఉంటాయి. రాజయోగాన్ని పొందుతారు. 6. కుంభరాశివారికి శని అనుకూలంగా ఉంటుంది. వీరి ప్రయత్నాలు అనుకున్న విధంగా అనుకూలిస్తాయి. వీరు సంపదలను కీర్తిని పొందుతారు. 7. మీనరాశివారికి కళలలో నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. వీరు మహామేధావులు. వీరికి అదృష్టం వెన్నంటే ఉంటుంది.